సో హలో గైస్, వినాశకాలే విపరీత బుద్ధి అనే స్లోగన్ మీకు తెలుసు కదా. Bangladesh ఇప్పుడు ఈ స్లోగన్కి చాలా దగ్గరలో ఉంది. దీపు చంద్రదాస్ అనే ఒక హిందూ వ్యక్తిని మానవత్వమే లేకుండా రోడ్డు మీద కొట్టుకుంటూ బట్టలోడదీసి కొట్టి కొట్టి చంపేసి చెట్టుకి ఉరేసి తగలబెట్టేశారు Bangladesh లో పెట్రోల్ వేసి. దీని వెనకాల ఉన్న రీజన్ ఏంట్రా అంటే, రీసెంట్ టైమ్స్లోని Bangladesh లో యాంటీ ఇండియన్ ప్రొటెస్టులు జరుగుతున్నాయి. సో ఈ ప్రొటెస్టులు జరుగుతున్న టైంలోని ఆయన అందరి దేవుళ్ళు ఒకటే కదా, అందరూ ఒకటే కదా అన్న ఒక్క మాటకి, ఆయన హిందూ అనే ఒక రీజన్కి ఆయన రోడ్డు మీద ఈడ్చుకుంటూ వెళ్ళి కొట్టి కొట్టి పెట్రోల్ వేసి తగలబెట్టి చంపేశారు. ఎంత దారుణమైన ఇన్సిడెంట్ ఇది. ఆయన నేను సెక్యులరిస్టా అని చెప్తున్నా వినకుండా ఆయన చంపేసి ఆ వీడియోలు తీసి సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు. ఎంత దారుణం ఇది. మనుషులకి హ్యుమానిటీ అనేది ఒకటి ఉంటుంది. ఆ లైన్ ఎప్పుడైతే క్రాస్ అయిపోతాడో మనిషి మృగంగా మారిపోతాడు. దానికి ఇది ఒక ఎగ్జాంపుల్. ఇదంతా ఎక్కడ స్టార్ట్ అయింది అంటే, మన సెంట్రల్ గవర్నమెంట్ ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ ఎవరైనా మన దేశంలో ఉంటే వాళ్ళు వాళ్ళ దేశానికి వెళ్ళిపోవాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. చాలామంది Bangladesh కి వెళ్ళిపోయారు. అప్పుడు బార్డర్స్ ఓపెన్ చేసి చాలామంది Bangladesh వెళ్ళిపోయారు. ఇది ఇలా ఉండగా Bangladesh లో షాహిద్ ఉస్మాన్ హడి అనే ఒక రెబల్ లీడర్ ఇండియాకి సంబంధించిన సెవెన్ సిస్టర్ స్టేట్స్ ఏవైతే ఉన్నాయో అవి Bangladesh కి సంబంధించినవి అని చెప్పేసి నినాదాలు స్టార్ట్ చేశారు Bangladesh లో. ఇది వాళ్ళు ఒక మ్యాప్ కూడా క్రియేట్ చేసుకొని చాలా ప్రొటెస్టులు చేశారు. అవన్నీ స్టార్ట్ అవుతున్నాయి. ప్రొటెస్టులు ఇలా జరుగుతుండగా ఒక అన్నోన్ వ్యక్తి వాళ్ళ ఇంటి దగ్గరే ఈ షరీఫ్ అనే వ్యక్తిని చంపేశారనమాట. సో ఇప్పుడు ఈ Bangladesh వాళ్ళ కన్నంతా అది ఇండియన్ స్పై చేశారని చెప్పేసి ఒక రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. బట్ అది ఎవరు చంపారు, ఎలా చంపారు అన్నది ఇంకెవరికి క్లారిటీ లేదు. Bangladesh గవర్నమెంట్ కూడా దాన్ని అఫీషియల్గా కన్ఫర్మ్ చేయలేదు. ఇల్లీగల్ ఇమిగ్రెంట్స్ని పంపించినప్పుడు కూడా ఇండియా నార్మల్గానే పంపించింది. కానీ ఈ దీపు చంద్రదాస్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అందరి దేవుళ్ళు ఒకటే అన్న ఒక మాటకి ఎంత భయంకరంగా చంపేశారు ఆయన. సో ఇప్పుడు మన సోకాల్ సెక్యులరిస్టులు ఎవ్వరు మాట్లాడరు. మన సోకాల్ ప్రకాష్ రాజ్ గారు మాత్రం 24 గంటలు బీజేపీ అది చేసింది, ఇది చేసింది, అలా చేశారు, ఇలా చేశారు అంటారు తప్పితే ఇలాంటి ఇష్యూస్ అప్పుడు మాత్రం నోరు తెరవరు, చాలా సైలెంట్గా ఉంటారు. ఇదే పని ఇండియాలోని ఒక ఇల్లీగల్ ఇమిగ్రెంట్నో లేదంటే అదర్ కంట్రీ పర్సన్నో అలా మాట్లాడని అలా చేస్తే వరల్డ్ ముందు ఇండియాని ఎలా నిలబెడతారో చెప్పండి. అప్పుడు సోకాల్ సెక్యులరిస్టులు అందరూ బయటకు వచ్చేస్తారు, అందరూ మాట్లాడతారు. బట్ ఇలాంటి ఒక ఇష్యూ జరిగినప్పుడు మాత్రం ఎవ్వరు మాట్లాడరు. వెరీ సూన్ ఇండియన్ గవర్నమెంట్ దీని మీద ఒక యాక్షన్ తీసుకుంటుందని నేను నమ్ముతున్నాను. And my deepest condolence to Dipu Chandra Das గారి ఫ్యామిలీ. ఇలా మానవత్వం లేకుండా చంపడం ఎంతవరకు కరెక్టో మీరు చెప్పండి. అండ్ ఈ ఇష్యూ మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. అండ్ ఈ ఇష్యూ మీద మన గవర్నమెంట్ ఎలాంటి డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారో కూడా కింద కామెంట్స్లో మెన్షన్ చేయండి. జై హింద్.